నమస్కారం, నా పేరు భారతి. ఈ యొక్క టూ పదకొండవ వార్డు స్కూల్లో నేను ఆయమ్మగా పనిచేస్తున్నాను. ఇక్కడ ముప్పై రెండవ డివిజన్లో మేడం మాధవిరెడ్డి మేడం గారు వచ్చారు. దాని తరపున మేము క- పక్కన కాలువలన్నీ ఉంటే దాని గురించి మేడం గారికి దృష్టికి తీసుకెళ్ళాము. ఆమె రెండు రోజుల్లో పరిష్కరించేసి మాకు ఆ వాసన, స్మెల్ అనే దోమలు లేకుండా పిల్లలకి బాగుండేట్టుగా ఇక్కడ మేడం గారు పరిష్కరించి వెళ్ళి అది చేయమని చెప్పి వెళ్ళారు. ఇప్పుడు మాకు బాగుంది. దాని తరపున మేడం గారికి, మాధవిరెడ్డి మేడం గారికి thanks చెప్పుకుంటూ భారతి.